హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇదిగోండి చూడండి, పుదీనా పచ్చడి చేయడం ఎలానో చూపిస్తాను మీకు. నేను చేస్తున్నాను, నాతో పాటు ఇంకొకరు ఉన్నారు, వాళ్ళు చేస్తారు, నేను చూసుకుంటా నేర్చుకుంటాను. కొంచెం దూరం జీలకర్ర వేసేయాలా?
జీలకర్ర
ఓకే, జీలకర్ర వేసిన, తెల్లగడ్డలు వేసినావా?
వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసేసిన.
పచ్చిమిర్చి కూడా వేసావా?
ఇదిగో ఈడున్నాయి.
ఇప్పుడు టమాటా కాదు, పుదీనా వేయాలి.
కాదా?
అవి వేగినాక తర్వాత.
అవునా,
నాకు చూపి తక్కువ
సరే. ఇప్పుడు తర్వాత స్పూన్ తీసుకుందాము. స్పూన్ అంతకి ఇది తీస్తున్నా. దీంతో ఎన్నో విచిత్ర ప్రయోగాలు చేస్తున్నారు చూడండి. పుదీనా పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది కదా, ఉండదనే?
చాలా బాగుంటుంది,
హెల్త్కి చాలా మంచిది. బాగా సూపర్ అయినాయి కదా. కానీ కిచెన్ చూడు, అసలు కిచెన్ ఎలా ఉంది
అయ్యో సోనీ, కిచెన్తో సంబంధం లేదు సోనీ, ఇది విలేజ్. విలేజ్లో ఇలానే ఉంటుంది. ఫుడ్ హెల్త్కి ఏం తీసుకుంటున్నామో అది చూసుకోవాలి, కిచెన్తో ఏం పని ఉంది?
అంతే కదా. కాకపోతే మరి మరి రెడ్డుగా అయినా తీసేయాలా?
తీసేయండి సోనీ గారు.
తీసేస్తున్నాను.
తర్వాత
చూడండి ఎర్రగా అయిపోయింది. తర్వాత ఏం చేయాలి?
పుదీనా వేయండి.
పుదీనా సుర్రమంటదేమో. ఓహో, అంతేనా?
అంతే అండి.
ఇప్పుడు కలపనా?
ఒకసారి కలుపుతాను.
పక్కకు తీసి కలుపుతా. ఇవి ఎర్రగా కావాలి కదా బాగా. నూనెలో మళ్ళీ పెట్టేస్తా. పుదీనా ఏదేమైనా సరే, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కదా, అవునా?
అవును
ఇవి మెత్తగా దంగిన తర్వాత పుదీనా పచ్చడి మిక్సీల కన్నా రోట్లోనే బాగుంటుంది కదా.
అవును.
క్లారిటీ వస్తుందా ఇంతకీ? వామ్మో, చేతుల్లో నొప్పులు వచ్చేస్తాయేమో.
అయ్యో, దానికి చేతులు నొప్పి వస్తాయా?
అంతే అంటావా? నాకు ఇష్టం కానీ బాగా ఇలా దంచడము చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట.
అవునా, ఓకే.
ఇప్పుడు ఇది వేసేద్దామా?
పుదీనా వేస్తాను.
దీంట్లో టమాటాలు కూడా దీంట్లోనే వేసేసాను కదా,
మొత్తం మిక్స్.
వేసేద్దాం. నూనె ఎక్కువ అయినట్టుంది, నేను నూనె ఎక్కువ తినేస్తా.
అవును.
తగినంత సాల్ట్ వేసుకోవాలి,
ఓకే, అంతే.
అంతే కదా.
చూడండి, మిక్సీలో దంచుకునే దానికన్నా రోటిలో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
బాగా టేస్ట్ వస్తుంది కదా, చాలా బాగా టేస్ట్ వస్తుంది కూడా. ఆహా, ఎంత మంచి వాసన పుదీనా అంటేనే.
హెల్త్ కూడా చాలా మంచిది.
అవునా, మేము ఎక్కువ ఇట్లనే దంచుకుంటాం తెలుసా.
అవును, బాగుంది.
మీరు మిక్సీకి వేస్తారు కదా ఎక్కువ.
మేము మిక్సీకే వేస్తాం. ఓకే, అలానే అయిపోయింది, ఓవర్.
బౌల్లో ఇదే దీంట్లోనే వేసేస్తాం,
వేసేయండి, అందులోనే వేసేయాలి.
అయిపోయింది. బాగా. సరేలేండి ఫ్రెండ్స్, ఓకేనా.
ఓకే.
పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను. సూపర్ సూపర్ సూపర్గా ఉంది అసలు. పుదీనా అంటేనే హెల్త్కి చాలా చాలా మంచిది ఫ్రెండ్స్.
అవును సోని, చాలా మంచిది.
మీరు కూడా మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, తినండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా.
ఓకే.
చాలా చాలా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి మాత్రం. సూపర్గా వాసన వస్తూ ఉంది. Bye friends.